Hi friends, welcome to my channel Girija's World. Sunday వచ్చిందంటే చాలు స్పైసీ తినాలనిపిస్తుంది కాబట్టి ఈరోజు నేను స్పైసీ పనీర్ బిర్యానీ చేయబోతున్నాను. శాకాహారులకైతే ఇది మాంసాహారాన్ని రుచిని కలిగించే టేస్ట్ ఉంటుంది కాబట్టి ఇది ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం రండి. పనీర్ బిర్యానీ ఎక్కువ క్యాలరీలు మరియు ప్రోటీన్లను అందిస్తుంది. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ముందుకు నడిపించండి. ఇక ఆలస్యం చేయకుండా పనీర్ బిర్యానీ ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను గ్లాస్న్నర బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. దీనిని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత దీంట్లో మళ్ళీ మనం నీళ్ళని పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. పన్నీర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో నేను 3 టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. మీరు స్పైసీగా తినాలనుకుంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. కరివేపాకు రెమ్మలు 2 తీసుకున్నాను కదా, దాన్ని నేను చిన్నగా ముక్కలుగా చుంచుకొని ఇందులో వేసుకుంటున్నాను. అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనెను పోసుకొని దీన్ని బాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు దీనిని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బిర్యానీ కోసం మనం ఫ్రైడ్ ఆనియన్స్ను సిద్ధం చేసుకుంటున్నాం చూడండి. ఇలా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు దీన్ని మనం వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఆ తర్వాత టమాటా ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను 4 టమాటాలను తీసుకుంటున్నాను. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చాపర్లో వేసుకుంటున్నాను. కావాల్సితే మీరు మిక్సీలో వేసి గ్రేవీని కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను చాప్ చేసుకున్నాను కదా. దీన్ని ఒక గిన్నెలో పెట్టుకుందాం. తర్వాత ఒక బాండీ పెట్టి అందులో 2 పావుల నూనె పోసుకుంటున్నాను. బగారాకు, మసాలా దినుసులు అన్నీ ఇందులో వేసుకుందాం. ఆ తర్వాత 4 పచ్చిమిర్చిని 2గా చీల్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ఇందులో నేను 2 లీటర్ల నీళ్ళని పోసుకుంటున్నాను. దీంట్లో కూడా మనం ఉప్పును వేసుకోవాలి.
ఇందులో కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటున్నాను నేను. ఇలా నీళ్ళు ఎసరు వచ్చేంత వరకు దీన్ని మరగనిద్దాం. చూడండి, నీళ్ళు ఎసరు వచ్చాయి కదా. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ని మనం 80% వరకు ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాండి పెట్టి అందులో 2 పావుల నూనె పోసుకుందాం. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో 4 పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఈ టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకుంటున్నాను. దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు దీన్ని మనం మళ్ళీ ఫ్రై చేసుకోవాలి బాగా. చూడండి, అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కలుపుకున్న ఈ పన్నీర్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకుందాం. దీన్ని కూడా 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని దీన్ని మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం ఈ బాస్మతి రైస్ 80% ఉడికింది కదా, దీన్ని ఇలా ఒక లేయర్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాం. ఆ తర్వాత మళ్ళీ ఒక లేయర్ వేసుకుందాం ఇదే రైస్ని. ఇలా ఈ లేయర్ వేయడం వలన బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఈ బిర్యానీ మసాలా, నెయ్యి, కొద్దిగా కలర్ ఫుడ్ వేస్తున్నాను నిమ్మరసంలో కలిపి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దానిపైన మనం మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు, లో ఫ్లేమ్లో మరో 2 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకుందాం. ఎంతో గుమ్మగుమ్మలాడే పన్నీర్ మసాలా బిర్యానీ రెడీ. ఇది తింటూ ఉంటే చాలా రుచిగా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. చూడండి, నేను చూపిస్తున్నాను, బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, స్పూన్తో ఇలా సైడ్ కంటున్నాను, వాటర్ తగలకుండా ఉంటుంది కాబట్టి బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని నేను ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. దీన్ని రైతాతో తింటే ఎంతో బాగుంటుంది. Thank you.